శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం బాలకాండ విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన కథ 5వ భాగము. విశ్వామిత్రుడు బయటకు వచ్చిన వశిష్ఠ మహర్షిని చూసి మిక్కిలి క్రోధంతో ఆయన పైకి ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. అది నిప్పులు కక్కుతూ వశిష్ఠ మహర్షి వైపు వచ్చేస్తోంది. దీనిని చూసిన వశిష్ఠ మహర్షి తానున్న ప్రదేశం నుంచి కనీసం కదలనైనా కదలలేదు. దానికి అడ్డుగా బ్రహ్మదండం పెట్టి అలా చూస్తూ ఉండిపోయాడు. ఆశ్రమం ధ్వంసం చేయబడటంతో ఆయన ఒక్కసారి క్రోధమూర్తి అయ్యాడు. ఏదైనా నిలబెట్టడానికి, దానిని కాపాడడానికి, వృద్ధి చేయడానికి చాలా కాలం పడుతుంది. కానీ నాశనం చేయడానికి ఒక్క క్షణం చాలు. ఇక్కడ విశ్వామిత్రుని వశిష్ఠ మహర్షిని అడ్డుపెట్టి కోపాద్రిక్తాలైన మనస్సులు ఎటువంటి దారుణ పరిణామాలకు దారితీస్తాయో వాల్మీకి మహర్షి వివరించి చెబుతున్నాడు. వశిష్ఠులు వస్తున్న ఆగ్నేయాస్త్రానికి ఎదురుగా తన బ్రహ్మదండాన్ని పెట్టాడు. దండం అంటే పైన కొద్దిగా వంపుగా ఉండి కింద కర్ర ఉంటుంది. ఋషులు తపస్సు చేసుకునేటప్పుడు దాని మీద చెయ్యి పెట్టుకుంటారు. అప్పుడు ఆ దండము సమస్త లోకములను శాసించగలిగిన యమదండంలా ఉందట. నిప్పులు కక్కుతూ వచ్చిన ఆగ్నేయాస్త్రం చల్లారిపోయి బ్రహ్మదండంలోకి వెళ్ళిపోయింది. విశ్వామిత్రునికి కడుపు మండిపోయింది. ఇంకా కోపం వచ్చేసింది. ఒక వ్యక్తిలో కోపం ఎలా పెరిగిపోతుందో చూడండి. ఇప్పుడు వశిష్ఠ మహర్షి మీద ఎన్ని అస్త్రములు వేశాడో చూడండి. క్రౌంచాస్త్రం, ఇంద్రాస్త్రం, వాయవ్యాస్త్రము, ఆగ్నేయాస్త్రము, వారుణాస్త్రము, మానవాస్త్రము, చలిపిడుగు, పొడిపిడుగు వేసేశాడు. కంకాళం విసిరాడు, ముసలం విసిరాడు, పెద్ద పెద్ద గదలను, ధనుస్సును, అస్త్రాలు విసిరాడు. అన్నిటినీ ఒకదాని వెంట మరొకటి వశిష్ఠ మహర్షి మీద వేసేస్తున్నాడు. ఏ ఒక్కదానికైనా వశిష్ఠ మహర్షి అమ్మ బాబోయ్ అంటాడేమో అని అనుకున్నాడు. కానీ ఎన్ని అస్త్రాలు వేస్తున్నా వశిష్ఠ మహర్షి బ్రహ్మదండాన్ని పట్టుకుని అలాగే కూర్చున్నాడు. కనీసం లేవనైనా లేవలేదు. అన్ని అస్త్రాలు వస్తున్నాయి, బ్రహ్మదండంలోకి వెళ్ళిపోతున్నాయి. అన్ని అస్త్రాలు అయిపోయాయి. ఇంకా విశ్వామిత్రుని వద్ద బ్రహ్మాస్త్రం ఒకటే మిగిలి ఉంది. ఇక తప్పదు, బ్రహ్మాస్త్రమును వేసేయాలి అనుకున్నాడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడానికి దానిని స్మరిస్తున్నాడు. సముద్రములు గూర్నిల్లాయి, పర్వతములు బద్దలైపోయాయి, ఆకాశం అంతా వ్యాకులమైపోయింది. ప్రపంచంలో ఉన్న సమస్త ప్రాణికోటి ఒక్కసారి లోపల క్షోభ పొందాయి. బ్రహ్మాస్త్రం అంటే అంత శక్తివంతమైంది. అటువంటి దానిని అభిమంత్రించి వశిష్ఠ మహర్షి మీదకు విడిచిపెట్టాడు. బ్రహ్మాస్త్రం వచ్చేస్తోంది. స్వామి వశిష్ఠ మహర్షి ఏమీ కదలలేదు, బెదరలేదు. పూర్వంలాగే బ్రహ్మదండం పట్టుకుని కూర్చుని ఉన్నాడు. బ్రహ్మాస్త్రం వచ్చి నిశ్శబ్దంగా బ్రహ్మదండంలోకి వెళ్ళిపోయింది. విశ్వామిత్రుడు చూశాడు. బ్రహ్మదండం ముందు ఈ క్షత్రియ బలం ఎందుకు పనికిరానిదని నిర్ణయించుకుని రథం దిగి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఆయన మనస్సు వ్యాకులమైపోయింది. వశిష్ఠుని ఎలా నిర్జించాలో ఆయనకు అర్థం కావడం లేదు. వశిష్ఠుని గొప్పతనానికి కారణమైన బ్రహ్మర్షిత్వం అని గ్రహించాడు. తాను బ్రహ్మర్షి కాదు కాబట్టి వశిష్ఠుని ముందు ఓటమిని పొందవలసి వచ్చింది. అందుకని తాను కూడా బ్రహ్మర్షి కావాలనని నిశ్చయించుకున్నాడు. తపస్సు చేయడానికి దక్షిణ దిక్కుకు వెళ్ళాడు. దక్షిణ దిక్కుకు వెళ్ళి ఘోరాతి ఘోరమైన తపస్సును ప్రారంభం చేశాడు. అది సామాన్యమైన తపస్సు కాదు. తపస్సులో ఎన్ని నియమాలు పాటించాలో అన్ని నియమాలు పాటించాడు. పెద్దవారిని కూడా తీసుకువెళ్ళాడు. బ్రహ్మ సంతోషించేటట్లుగా 1000 సంవత్సరాలు కూర్చుని తపస్సు చేశాడు.
ఈ కాలంలోనే ఆయనకు హవిష్యందుడు, మధుస్కందుడు, దృఢనేత్రుడు, మహారథుడు అనే నలుగురు కుమారులు పుట్టారు. ఈయన తపస్సుకు చతుర్ముఖ బ్రహ్మ ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యాడు. నాయనా, నువ్వు చేసిన అద్భుతమైన తపస్సు చేత రాజర్షి లోకాలన్నీ గెలిచావు. ఈవేళ నుండి నిన్ను విశ్వామిత్ర మహారాజు అని పిలవరు, రాజర్షి విశ్వామిత్రుడు అని పిలుస్తారని చెప్పారు. విశ్వామిత్రుడు చిన్నబుచ్చుకున్నాడు. రాజర్షిత్వం ఆయనకేమీ తృప్తినివ్వలేదు. వశిష్ఠుని స్థాయిని పొందాలంటే ఇంకా రాజర్షి నుంచి ఋషి అవ్వాలి, ఋషి నుంచి మహర్షి అవ్వాలి, మహర్షి నుంచి బ్రహ్మర్షి అవ్వాలి. విశ్వామిత్రుడు ఇంకా ఎన్నో మెట్లు ఎక్కగలగాలి. ఇదే సమయంలో ఆయన దక్షిణ దిక్కున ఉండగా ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మళ్ళీ ఘోర తపస్సు ప్రారంభించాలని అనుకుంటున్నాడు. ఇంతలో ఆ కాలంలో ఇక్ష్వాకు వంశంలో త్రిశంకువు అనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు ఒక విచిత్రమైన కోరిక కలిగింది. శరీరం మీద వ్యామోహం, మిగిలిన వారికన్నా తనకు ఏదో ఒక కొత్తదనం ఉండాలనుకున్నాడు. శరీరంతో సహా స్వర్గానికి వెళ్ళాలనుకున్నాడు. అందుకని సశరీరంతో స్వర్గానికి వెళ్ళే యాగం ఏదైనా ఉంటే దానిని తన చేత చేయించమని తన కులగురువైన వశిష్ఠుల వారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నాకు ఒక కోరిక ఉంది. మీరు తప్పకుండా ఆ కోరిక తీర్చాలి. నేను ఎంత గొప్ప యజ్ఞమైనా సరే చేస్తాను. కానీ నన్ను సశరీరంగా ఈ శరీరంతో స్వర్గలోకమునకు పంపించాలి అని అడిగాడు. అంత వశిష్ఠుడు, నువ్వు ఎంత గొప్ప యజ్ఞమైనా చెయ్యి, ఎన్ని గొప్ప సంభారములైనా తీసుకొనిరా, నువ్వు ఎంత మహారాజువైనా కావచ్చు, శరీరంతో స్వర్గానికి వెళ్ళడం అనేది ధర్మశాస్త్రంలో లేదు. ఈ శరీరం ఎవరిదైనా సరే పడిపోతుంది. శరీరం పడిపోయిన తర్వాత మాత్రమే స్వర్గలోకంలోకి శాశ్వత నివాస ప్రాప్తి కలుగుతుంది. అందుకని ఈ శరీరంతో స్వర్గానికి వెడతానంటావేమిటి? నీవు కోరుకునే అటువంటి యజ్ఞయాగాదులు చేయించడం కుదరదు అని చెప్పాడు. ఆయన అలా అనేసరికి త్రిశంకుడికి గురువు మీద కోపం వచ్చింది. మీరు నా చేత అటువంటి యాగాన్ని చేయించలేకపోతే నేను మరో గురువును చూసుకుంటానన్నాడు. త్రిశంకుత్వము అంటే మూడిటి యందు శుద్ధి ఉండుట. ప్రతి వ్యక్తికి మూడిటి యందు అనగా మనోవాక్కాయ కర్మలయందు శుద్ధి ఉండాలి. ఇది మారుతూ ఉండడమే త్రికరణములయందు శుద్ధి లేకపోవడం. వీటి యందు శుద్ధి లేకపోతే వ్యక్తి జీవితం సుఖంగా నడవదు. వశిష్ఠుని వదిలేసి త్రిశంకుడు తపస్సు చేసుకుంటున్న ఆయన కొడుకుల వద్దకు వెళ్ళాడు. ఒక్కొక్కడి ప్రవర్తన ఎంత గమ్మత్తుగా ఉంటుందో చూడండి. వశిష్ఠునికి నూరుగురు కొడుకులు. వారి వద్దకు వెళ్ళి త్రిశంకుడు, అయ్యా, మీరు నా కోరిక తీర్చాలి. నేను మీ నాన్నగారి దగ్గరకు వెళ్ళాను. శరీరంతో స్వర్గానికి పంపవలసిందని కోరాను. ఆయన అలా కుదరదన్నాడు. మీ దగ్గరకు వచ్చాను. ఎంతో గొప్ప యజ్ఞమైనా చేస్తాను. నన్ను శరీరంతో స్వర్గానికి పంపవలసిందని వారిని కోరాడు. అంతవారు మొహం చిట్లించుకుని, అసలు నీకు బుద్ధి ఉందా? నీ కులగురు వశిష్ఠుడు. ఆయన మా తండ్రి బ్రహ్మర్షి. మాకు కూడా మార్గనిర్దేశం చేసింది ఆయనే. ఆయన ఎలా చెబితే మేము అలా చేస్తాం. కానీ మా తండ్రి గారు చెయ్యనన్న పని మేము చెయ్యము. అదీగాక శరీరంతో స్వర్గానికి వెళ్ళడం కుదరదు. అది జరిగే పని కాదు. దానిని శాస్త్రం అంగీకరించదు అన్నాడు. అప్పుడు త్రిశంకుడు, మీరు కూడా కుదరదంటే నేను మరో గురువును వెతుక్కుంటూ వెళ్ళిపోతానన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.